దేవుని ఆత్మ నిన్ను కడగాలి. ఆ ఆత్మ ఎటువంటిదంటే దహించే ఆత్మ. దయచేసి వినాలి. ఆత్మ ఎటువంటిదంటే దహించే ఆత్మ. ఆత్మ నీ లోపలికి వెళ్ళి నీ లోపల అది మండడం ప్రారంభిస్తుంది. ఏమన్నావు తెలుసా? రాజశేఖర్, నువ్వు తప్పు చేస్తున్నావయ్యా అని ఆ దహించు ఆత్మ నా లోపల మండినప్పుడు నేనేం చేస్తానో తెలుసా? అగ్నిలో పడ్డ ఒక మనిషి ఎంత గిలగిలలాడిపోతాడో అంత గిలగిలలాడిపోతాను నేను, అంత ఏడుస్తా. అన్కంట్రోలబుల్. నన్నెవరు, నేను నా స్వాధీనంలో ఉండను. నా మనస్సాక్షి నాకు తెలుసు, నా స్వాధీనంలో ఉండను. గంతులేస్తాను, ఏడుస్తాను, దొర్లుతాను, పడిపోతా. నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని. ఏం దహించే ఆత్మ నన్ను తుడిచివేస్తూ ఉంది. నా లోపల ఉన్న కల్మషం అంతా కూడా కాల్చివేసి తుడిచివేస్తూ ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాలం ముందు ఆ కార్యం నీలో జరగాలి. యెహోవా చూస్తున్న స్థలం ఇది. నీలో ఆ కార్యం జరగాలి.